కులబాంధవులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ 11వ తారీఖు వడ్డే కానీ అటు గవర్నమెంట్ కానీ ఇటు మంత్రులు కానీ అందరూ ఆహ్వానించడం జరిగింది.
మేము పెట్టలేదా?
రకాల సమస్యలు ఉంటాయి. ప్రత్యేకంగా మన కులాన్నే కనీసం మనం జరిగబోయే ఈ జయంతి ఉత్సవాన్ని అయినా బాగా ఘనంగా జరుపుకుంటే భవిష్యత్తులో కూడా లోకల్ బాడీ కార్పొరేషన్ ఎలక్షన్లో కానీ మరి జెడ్పీటీసీలో కానీ స్థానిక ఎన్నికల్లో మనకు ఒక అవకాశంగా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని ప్రతి కుటుంబ సభ్యుడు, వడ్డెర అనే ప్రతి జాతి బిడ్డ కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి మనసారా కోరుకుంటూ జై వడ్డెర.
అందరికీ నమస్కారం. ఈరోజు ఉమ్మడి జిల్లా వడ్డెర్ల సంఘం కార్యవర్గం సమావేశం జరిగినది. ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం ఏమంటే, స్వతంత్రం కోసం పోరాడిన వ్యక్తి వడ్డీ ఓబన్న జనవరి 11వ తారీఖు జయంతి సందర్భంగా ఆ జయంతిని అనంతపురం జిల్లాలో, ఉమ్మడి జిల్లాలో స్టేట్ ప్రోగ్రాం మరి అనంతపురంలో ప్రభుత్వం జరుపుతున్నది కాబట్టి దానికి జన సమీకరణ గురించి ఏ విధంగా మనం ఈ ప్రోగ్రామ్ని సక్సెస్ చేయాలనే ఆలోచనతో ఈ కార్యవర్గంలో ప్రతి ఒక్కరు కూడా అందరూ కూడా కుల సంఘం నేతలు అంతా కూడా చర్చించుకొని మేధావులు, పెద్దలు అందరూ కూడా చర్చించుకున్నాం. దాని భాగంగా అందరూ కూడా మొట్టమొదటిగా కూటమి ప్రభుత్వానికి అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసినారు. ఎందుకంటే ఎన్నో ఏళ్ళ నుంచి కూడా వడ్డీ ఓబన్నని అధికారంగా జరుపుకోవడానికి అవకాశం లేనప్పటికీ 2025 జనవరి 11వ తారీఖు మొట్టమొదటిగా కూటమి ప్రభుత్వం వడ్డీ ఓబన్నని ప్రభుత్వమే జరపాలి, ఆయన స్వతంత్రం కోసం పోరాడిన వ్యక్తి, అనేక రకాలుగా వడ్డెర ముద్దుబిడ్డ ఉయ్యాలవాడ నరసింహారెడ్డికి ఆయనకి భిన్నంగా అనుచరుడు కాదు, ఈయనే ఈ స్వతం కోసం పోరాడిన వ్యక్తి అని ఆయన తప్పకుండా చేయాలని కూటమి ప్రభుత్వం తీసుకొని గౌరవనీయులు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కానీ, కాబోయే నాయకుడు యువగళం వ్యవస్థాపకుడు నారా లోకేష్ బాబు కానీ, అదేవిధంగా బీజేపీ కూడా అందరూ కలిసి ఈ నిర్ణయం తీసుకున్నప్పుడు గౌరవనీయులు మరి శ్రీమతి బీసీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు ఇది వడ్డర్లు న్యాయమైన కోరిక కోరుతున్నారు, ఇది తప్పకుండా వడ్డీ ఓబన్న జయంతిని ప్రభుత్వమే జరపాలి సార్, ఇది జరపకపోతే మనకి ఇబ్బంది వస్తుందని కూడా మరి ఆ పైన పెద్దలు సీఎం కానీ ఉప ముఖ్యమంత్రి కానీ మరి ఒప్పించి ఆ జీవో తెచ్చిన సవితమ్మ గారు ప్రత్యేకంగా మా సంఘం తరపున కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు మేము గర్వపడుతున్నాం, ఎందుకంటే స్వతంత్రం వచ్చిన తర్వాత మాకు ఒక మహనీయుడు, మాకు ఒక కుల ఊరుకు లేనప్పటికీ ఒక దండేసుకోవాలంటే 2018లో సైరా నరసింహ సినిమా చిరంజీవి గారు మొదలు పెడతానే మా వడ్డీ ఓబన్న బయటకు వచ్చాడు. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అనేక దిక్కడ ఎన్నడి విరిగింది కూడా విగ్రహాలు స్థాపిస్తూ ఘనంగా ఆయనకి జయంతిని అది వరజయంతిగా జరుపుకుంటూ మరి ఈ జిల్లాలో మరి మంత్రి గారు సూచన మేరకు మేమంతా కలిసి ఇక్కడ స్థానికంగా మరి 14 నియోజకవర్గాలు ఎమ్మెల్యేలు కానీ, ఇద్దరు ఎంపీలు కానీ, మంత్రుల్ని, అదే ఉన్నతగా కార్పొరేషన్ చైర్మన్లు కూడా ప్రభుత్వం కూడా వాళ్ళని ఆహ్వానిస్తున్నది. మేమందరూ కూడా ఐకమత్యంతో ఈ ప్రోగ్రామ్ని జయప్రదం చేయడానికి మేమంతా కలిసి మేమంతా కూడా సాటి చెప్తాం. ఘనంగా ఆ ప్రోగ్రామ్ని కానీ రీతిలో కూడా మీడియా ద్వారా కూడా జరుపుతామని కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వడ్డరి సోదరు సోదరుమణులు కూడా తరలి వచ్చి ఈ కార్యక్రమం జయప్రదం చేయాలా. ఈ 63 మండలాలు ఉమ్మడి జిల్లాలో ఉన్న నా వడ్డరి కుటుంబ సభ్యులందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలా. అదేవిధంగా ఏమంటే రాష్ట్ర వ్యాప్తంగా జరుపుతున్నారు కాబట్టి మీరు కూడా మీ నియోజకవర్గాల్లో మరి జరుపుకొని దండేసి ఈ కార్యక్రమం జయప్రదం చేయాలని కూడా ఈ 63 మండలాల్లో ఉన్న వడ్డరి కుటుంబ సభ్యులకు కుల బాంధులకి పిలిపిస్తున్నామని కూడా మీడియా ద్వారా కూడా తెలియజేస్తున్నా. లేడా?
అందరికీ నమస్కారం. ఈ నెల 11వ తారీఖున స్వాతంత్ర సమరయోధుడు వడ్డే ఓబన్న జయంతి వేడుకలు అనంతపురం నగరంలో లలిత కళా పరిషత్ నందు ఘనంగా జరుపుటకు మన బీసీ సంక్షేమ శాఖ మంత్రి వర్యులు సవితమ్మ గారికి మరియు అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే గారి సహకారంతో వాళ్ళందరూ కూడా ఘనంగా జరుపుతామన్నా ఇక్కడే వేడుకలు అని చెప్పడం చాలా సంతోషము. వారికి ముందుగా కృతజ్ఞతలు. ఆ తెలుగుదేశం పార్టీ కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అంతేకాకుండా ఈ జరగబోయే 11వ తారీఖు వడ్డే ఓబన్న జయంతి కార్యక్రమానికి అనంతపురం జిల్లాలో ఈ నెలంతా కూడా వేడుకలు ఎప్పుడైనా జరుపుకోవచ్చు. కాబట్టి ముందుగా 11వ తారీఖు మాత్రం అనంతపురం నగరంలో జరిగే వడ్డే ఓబన్న జయంతి కార్యక్రమాన్ని ఘనంగా జరపాలన్నందుకు మీరందరూ తరలి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you.
అట్లా కాదన్నా, నేను ప్రెస్లో వాళ్ళు అందరూ మాట్లాడితే బిడ్డ ఫీల్ అవుతారు.
ఉండు. చిన్నప్పా,
ఓకేనా?
అందరికీ నమస్కారం. ఈరోజు ముఖ్యంగా వడ్డెర ఆత్మీయ సమావేశం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్యంగా రాబోయే ఆదివారం 11వ తారీఖు స్వతంత్ర సమరయోధుడు శ్రీ వడ్డే ఓబన్న గారి జయంతి ఉంది. అది గవర్నమెంట్ లాంఛనాలతో స్టేట్ ప్రోగ్రాం అనంతపురం నందు జరుగుతుంది. ఈ యొక్క ప్రోగ్రాంకి స్టేట్లో ఉన్న వడ్డే కుల బంధువులు, అక్క తమ్ములు, అన్నదమ్ములు, స్టేట్ వైడ్ ఉన్న నా కుల బంధువులంతా పెద్ద ఎత్తున తరలి వచ్చి ఈ యొక్క కార్యక్రమం విజయవంతం చేయాలని, అదేవిధంగా ముఖ్యంగా అనంతపురంలో ఉమ్మడి జిల్లాలో ఉన్న మన వడ్డే కుల బంధువులంతా ప్రతి ఒక్కరూ మన బాధ్యత, మన కులం, మన వడ్డే ఓబన్న అని ప్రతి ఒక్క వినాదంతో ప్రతి ఒక్కరూ ఊరు వాడ నుంచి కదలి వచ్చి అనంతపురం నందు విజయవంతంగా జయప్రదం చేయాలని కోరుతున్నా.
వడ్డెర కుల బాంధవులందరికీ పేరు పేరున మన ఉమ్మడి జిల్లా మరియు రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ నాయకులకు, వడ్డెర కుల బాంధవులందరికీ నమస్కరిస్తూ 11వ తేదీన, జనవరి 11వ తేదీన జరగబోయే వడ్డెర ఓబన్న జయంతి వేడుకలకు మన ఉమ్మడి Telugu Desam party, Janasena party, BJP party కలిసి మనకిచ్చిన జీవో ప్రకారంగా 2005లో వడ్డెర ఓబన్న జయంతి వేడుకలను చేయమని గవర్నమెంట్ నిర్ణయించింది. కాబట్టి 2025లో గుంటూరులో జరిగింది. అదేవిధంగా ఇక్కడ మనకు అనంతపూర్లో అవకాశం ఇచ్చారు. మంత్రులు, ఎమ్మెల్యేలు మొత్తం అంతా వస్తారు. కాబట్టి మన వడ్డెర కుల బాంధవులందరూ మొత్తం అందరూ ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళంతా వచ్చి ఈ సభను జయప్రదం చేయాల్సిందిగా కోరుచున్నా. ఎందుకంటే మనకిచ్చిన అవకాశాన్ని గవర్నమెంట్ ఎంతో ఈ రోజుల్లో వడ్డెర ఓబన్న మనకు ఒక దేవుడు, ఆయనకి అందరికీ నమస్కరిస్తూ ఆయన అడుగుజాడలో నడచాలని తెలియజేస్తూ ప్రతి ఒక్కరు కూడా లలిత కళా పరిషత్ వేదికగా ఉంది. జనవరి 11వ తేదీ 10 గంటలకు అందరూ ప్రతి ఒక్కరుగా రావాల్సిందిగా తెలియజేస్తున్నా.
రారా రవి.
వెంకటనారాయణ
ఈరోజు జరిగిన ప్రెస్ క్లబ్లో సమావేశం ఏం జరిగిందంటే, రేపు జరిగే 11వ తారీఖు వడ్డే ఓబన్న జయంతి ఉత్సవాలు పండగ విధంగా జరగాలని చెప్పేసి మేమంతా మా పెద్దలు వడ్డెర సంబంధించిన ప్రతి ఒక్కరూ ఉమ్మడి జిల్లా నుంచి వచ్చి చర్చించడం జరిగింది. అయితే మాలో సమానితంగా ప్రతి ఒక్కరూ ముందుకు వచ్చి మనం బాగు చేస్తాం, బాగు చేద్దాం, అందరితో తీటుగా మన వడ్డెర కులాన్ని కూడా ముందుకు తీసిపోతామని చెప్పేసి ప్రతి ఒక్కరూ మాట ఇవ్వడం కూడా జరిగింది. అయితే నాలుమూల నుంచి వచ్చి రాష్ట్రం ప్రోగ్రాం కాబట్టి, ఇది వడ్డే జయంతి అనేది రాష్ట్ర స్టేట్ ప్రోగ్రాం కాబట్టి నేను ఈ జిల్లా నుంచి ఉమ్మడి జిల్లా ఉపాధ్యక్షుడిగా సిమెంట్ పోలన్గా నేను పిలుపునిస్తున్నాను. ప్రతి ఒక్కరూ ఈ పండగకు వచ్చి ఫ్యామిలీతో కూడా వచ్చి ప్రతి ఒక్కరూ వచ్చి జయప్రదంగా చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా పిలుపునిస్తున్నాను. అలాగే సత్యసాయి జిల్లా, అలాగే కర్నూలు జిల్లా, అలాగే కడప జిల్లా, రాయలసీమ రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర సంబంధించి నాలుమూల నుంచి వచ్చి అనంతపూర్ జిల్లాలో స్టేట్ ప్రోగ్రాం కాబట్టి ప్రతి ఒక్కరూ హాజరయ్యి వీటిని జయప్రదంగా చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
11వ తారీఖు జరగబోయే వడ్డే ఓబన్న గారి జయంతిని అందరూ ఘన విజయం చేయాలని, అన్ని జిల్లాల నుంచి తరలి వచ్చి మన ఒడ్డెర ఐక్యతని చాటాలని ప్రతి ఒక్కరిని పేరు పేరున ఆహ్వానిస్తున్నాం.
చెప్పుకోపా.
చెప్పు నువ్వు కదా.
నాది రాప్తాడు కాన్స్టిట్యున్సీ, వెంకటాపురం, కొమ్మిరి నారాజు అని నేను. 11వ తేదీ మా వడ్డే ఓబన్న జయంతి జరుగుతున్న శుభ్రంగా ప్రతి ఒక్కరూ రావాలని, విజయంతి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
నా పేరు Pallavaraju, Penugonda constituency, Penugonda market yard vice చైర్మన్ని. ఈ నెల 11వ తేదీ జరగబోయే వడ్డే ఓబన్న జయంతిని గవర్నమెంట్ అధికారికంగా నిర్వహిస్తున్నందున ఈ కార్యక్రమాన్ని జిల్లా స్థాయిలో ఉన్న, జిల్లా వ్యాప్తంగా ఉన్న ప్రతి వడ్డే వాళ్ళు వచ్చి జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాను.